మర్డర్లు జరిగినాయి. ఈడ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందండి? ఏం చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు? ఎస్పీ గారు ఇక్కడే కదా కూర్చునేది. ఒక మైనర్ బాలికని హత్య చేస్తే 4 పీకి అసలు శిల్పా వెంచర్లో జరిగినప్పుడు శిల్పా చక్రపాణి పేరెందుకు బయటికి రావట్లేదు? ఆత్మహత్య చేసుకున్నా కూడా శిల్పా వాళ్ళది బయటికి రావాలా? వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయాలా? అక్కడ పనిచేసే వాళ్ళని ఎంక్వైరీ చేయాలా? ఎస్సీలనే కదా చిన్న చూపు మీకు కాదు, ఎస్సీలనే కదా చిన్న చూపు, మైనారిటీలనే కదా అబ్దుల్ సలాం అలాంటి వాళ్ళు చిన్న చూపు. ఈ రోజు మీ అనుచరులని మిమ్మల్ని కాపాడుకుని చేసే ప్రతి ఒక్కటి కూడా గుర్తు పెట్టుకుంటున్నాం. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కూడా బయటికి తీస్తాము, రీ ఎంక్వైరీ చేపిస్తాము, కేసులు రీఓపెన్ చేపిస్తాము. అది మీరు గుర్తు పెట్టుకోండి. ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో రేపు పొద్దున మీరు ఇబ్బంది పడతారు ఏదైనా తప్పుగా చేస్తే. అంతేకాదు, ఇప్పుడు శిల్పా వెంచర్లో జరిగిన ఈ మానభంగం, ఈ హత్యకు సంబంధించి ఏదైతే హడావిడిగా మీరు పోస్ట్ మార్టం చేసి టకటక చేసి ఆ బాడీని కూడా పంపించేస్తున్నారు. మేము రీ పోస్ట్ మార్టం కి డిమాండ్ చేస్తున్నాం. రీ పోస్ట్ మార్టం జరగాల, సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ పెట్టించాలా, ప్రతి ఒక్కటి ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్ రావాలా. అంతేకాకుండా ఇదంతా కూడా మీడియా సమక్షంలో జరగాల. నిజంగంటే మీరు తప్పు చేయలేదంటే ఈ డిమాండ్లకే ఒప్పుకోవాలా. ఈ ప్రభుత్వము ఎటువంటి తప్పు చేయలేదు, ఎమ్మెల్యేలు ఎటువంటి తప్పు చేయలేదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏ తప్పు చేయలేదు అంటే ఈ డిమాండ్లకి వెంటనే రీ పోస్ట్ మార్టం కి మేము కోర్టులో రిట్ అయిపోతున్నాం, రీ ఎంక్వైరీకి మేము రిట్ అయిపోతున్నాం. తమాషాలా? ఆడపిల్లలకి రక్షణ కల్పించలేని వాళ్ళు ఎందుకండి మీకు ఉద్యోగాలు, ఎందుకు మీకు ఎమ్మెల్యేల పోస్టులు? ఒక చిన్న మహిళకి, ఒక చిన్న పాపకి న్యాయం చేయలేని వాళ్ళు దయచేసి ఉద్యోగాలు చేయకండి, దయచేసి రాజకీయాల్లోకి రావకండి. మానవత్వం అనేది ఏదైనా మిగులుంటే ఇప్పటికైనా న్యాయం చేయండి, లేదు అంటే అన్ని రెడీ చేసుకొని ప్యాక్ చేసుకుని రెడీగా పెట్టండి, బయలుదేరి నుంచి. నేనుండంగా ఏ చిన్న పొరపాటును కూడా, ఏ తప్పును కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ముఖ్యంగా మహిళలకు సంబంధించింది, ముఖ్యంగా పిల్లలకు సంబంధించింది, ఏ విషయంలో అయినా ఎక్కడైనా సరే నేను డెఫినెట్ గా ఇన్వాల్వ్ అవుతాము. ఈ కుటుంబానికి మీరు భయభ్రాంతులు గురి చేసిండొచ్చు, కుటుంబాన్ని భయపడించి డబ్బులు ఇచ్చి వాళ్ళని పంపించిండొచ్చు, కానీ మేము మాత్రము అటువంటివి మళ్ళీ ఇక్కడ కానీకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాము, తీసుకోబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా మేము హెచ్చరిస్తున్నాం.
సిగ్గుగా అనిపించట్లేదు మీకు? మీరు ఎమ్మెల్యేలా? ఛీ, మీరు ఎమ్మెల్యేలకు ఎట్లా పనికి వస్తున్నారు? ఆడపిల్ల మీద అత్యాచారం చేసిన వాళ్ళని, ఆడపిల్లలను చంపుతున్న వాళ్ళని కేసులు పెట్టకుండా, అంటే శిల్పా వెంచర్ ఎవరిదండి? శిల్పా మోహన్ రెడ్డి తమ్ముడిది కదా, శిల్పా రవి వాళ్ళ బాబాయ్ కదా, కాపాడుకుంటారు. వ్యాపారాలు జరగాలి కదా. ఆడ రేప్ చేస్తున్నారు, చంపినారంటే ఎవడు కొన్నాడు కదా, కాపాడుకోవాలి కదా. మళ్ళీ కూర్చొని మా డిస్కషన్స్ అంట హైదరాబాద్ లో కూర్చొని మీరు, నేను కూడా ఎక్కడ పేపర్లోనే చదివినా, హైదరాబాద్ లో కూర్చొని డిస్కషన్లు, నేను ఎంపీ, నువ్వు ఎమ్మెల్యే, నేను టీడీపీ, నేను అక్కడికి వస్తా ఇక్కడికి వస్తా. ఆడపిల్లల మీద ఈ విధంగా కేసులు మాఫీ చేసి మీరు ఆడపిల్లలకు అన్యాయం చేసిన వాళ్ళని ఎవరిని కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీలోకి ఆహ్వానం పలకరు. మీరు చేసే అరాచకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెడతాను, లోకేష్ అన్న గారి దృష్టిలో పెడతాను. మీరు మాయ మాటలు చెప్పి మభ్య పెట్టి పార్టీలోకి వస్తామని చెప్పి అనుకుంటున్నారేమో, వచ్చినా కూడా వచ్చేది ఇక్కడికే కదా. మీరు పార్టీలోకి వచ్చినా కూడా రోజు మీకు నరకం చూపిస్తా నేను. ఆడపిల్లల్ని ఈ విధంగా, మద్యం ఈ విధంగా 10 రూపాయలు 20 రూపాయలు వడ్డీలకిచ్చి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఏ విధంగా ఏ ముఖం పెట్టుకొని మీరు టీడీపీలోకి వస్తారు? సిగ్గుగా లేదు మీకు? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా మీరంతా కుటుంబం అంతా? ఆడపిల్లల విషయంలో చేస్తారా రాజకీయాలు? అమ్మాయి చిన్న పిల్లల మానభంగం చేసి చంపితే వెనకేసుకొస్తారా? మీ ఇంట్లో ఆడపిల్లలు లేరు? మద్యము పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి కల్తీ మందు చేసి ఈడ తాగిపిచ్చి ఆ మత్తులో ఏం తప్పులు చేసినా మీ చుట్టూ తిరుగుతారనే కదా. ఎంతమందిని పొట్ట పెట్టుకున్నారు మీరు? అబ్దుల్ సలాం దగ్గర నుంచి చూసుకుంటే ఎంతమందిని, ఇప్పుడు చెప్పిన పేర్లు కాకుండా మొన్న కానిస్టేబుల్ ని చంపినారు. ఒక నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 10 రూపాయలు వడ్డీలకు తీసుకొని ఎవరైతే ప్రజల్ని హింస పెడుతున్నారో, ఎవరైతే వాళ్ళ మీద ప్రెజర్ పెట్టి అధికారం ఉంది అని చెప్పి ఆస్తులు రాపించుకుంటున్నారో, రేపు పొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు ఆస్తులైతే దౌర్జన్యంగా తీసుకున్నారో వాళ్ళ ఆస్తులన్నీ వాళ్ళకి వెనక్కి ఇప్పించేటట్టుగా మేము చర్యలు తీసుకుంటాం. కాల్ మనీ కింద NANDYAL Allagadda ప్రాంతంలో జరిగే అరాచకాలని మేము కంట్రోల్ చేస్తాం. మళ్ళీ అటువంటి పొరపాట్లు జరగకుండా ఇటువంటి ఆత్మహత్యలు వడ్డీలకు తీసుకొని హింస పెట్టి ప్రెషర్ పెట్టి ఆస్తులు రాపించుకొని ఆత్మహత్యలకి ఈరోజు వాళ్ళకి దారి తీస్తుంది.
అటువంటి చర్యలు మళ్ళీ జరగకుండా ఉండడానికి, అటువంటి పొరపాటు మళ్ళీ జరగకుండా ఉండడానికి రేపు పొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాల్ మనీ కింద ఎవడైతే నడుపుతున్నాడో, ఎవడో కాదు శిల్పా వాళ్ళే నడిపేది, వీళ్ళు మాత్రం పావలా వడ్డీకి ఇస్తారా? ఆడ మీ అనుచరులతో 10 రూపాయల వడ్డీకి తీసుకుంటారా? ఎంత అరాచకాలండి, ఎంత దౌర్జన్యం ఇదంతా. రేపు పొద్దున కాల్ మనీ కింద అంతా కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఎవరైతే కాల్ మనీ కింద మహిళల్ని ముఖ్యంగా ఇబ్బందులు పెడుతున్నారు, మహిళా బ్యాంకు పెడతారు, మహిళా బ్యాంక్ వెనకాల ఏం చేస్తున్నారో మాకు తెలియదు అనుకుంటున్నారా? రేపు పొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క కేసు, ఒక్క మహిళ ముందుకొచ్చి కేసు పెట్టినా కూడా మీ సంగతి మేము చేలుస్తాం. మీరు చేసే అరాచకాలు ఇప్పటికి ఈ వచ్చే ఎన్నికలకి అయిపోయిన తర్వాత ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాం. తప్పకుండా Nandyal అనే కాదు, మా దృష్టికి వచ్చిన ప్రతి ఒక్క అరాచకాల్ని అడగటానికి మేము తప్పకుండా ప్రజలకి అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నాము. కానీ ఇది మీడియా, నేను మీడియా కూడా దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మహిళలకు, ముఖ్యంగా మహిళలకి చిన్నపిల్లలకి సంబంధించి ఏదైనా ఉంటే మిగతా విషయాలు మా మీద నెగిటివ్ గా మీరు ఎంత ట్రోల్ చేసినా, ఎంత హైప్ ఇచ్చినా కూడా that is all fine, part of politics. కానీ మహిళలకి ఆడపిల్లల విషయంలో ఇటువంటిది ఏదైనా జరిగితే మాకు ఇచ్చేదానికన్నా డబల్ గా చూపించండి. దీని వెనకాల ఎవరున్నారో దాని వాళ్ళ ఏ వెంట పడండి, సమాచారం బయటికి తీయండి, అట్లీస్ట్ మాకన్నా చెప్పండి. ఇటువంటి అరాచకాలు అందరి ఇళ్లలో ఆడవాళ్ళు ఉంటారు కదా, రేపు పొద్దున అదే పరిస్థితి మన వాళ్ళకి వస్తే మనం ఊరుకుంటామా? సో దయచేసి ఆడపిల్లల విషయంలో, మహిళల విషయంలో ఏదున్నా కూడా నాకు సమాచారం అందజేయండి. డెఫినెట్ గా వాళ్ళకి న్యాయం చేసేలాగా మేము కూడా అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేస్తాం. లేకపోతే మార్కులు రావాలనో సూసైడ్ చేసుకునేది కాదు. రెండోది అమ్మాయికి పెళ్లి కాలేదు, పెళ్లి కాలేదంటే వేరే డౌరీ ఇష్యూస్ లేకపోతే హస్బెండ్ ఇష్యూస్ ఉండవు,
మైనర్ బాలికను శిల్పా వెంచర్లో పనిచేయించుకున్న చట్టరీత్యా నేరం.
అది మెయిన్ పాయింట్. అసలు మైనర్ బాలిక అక్కడ శిల్పా వెంచర్లు ఎందుకు పనిచేస్తున్నారు, అది మెయిన్ పాయింట్. సో ఒక మైనర్ పిల్లలతో కూడా అక్కడ పనులు చేపించుకునే కార్యక్రమం చేస్తున్నారు. డెఫినెట్ గా ఆ బేసిస్ మీదైనా శిల్పా వాళ్ళ మీద కేసు కట్టాలా, కడతారేమో చూద్దాము. కట్టలేదు అంటే రేపు పొద్దున డెఫినెట్ గా కుటుంబాలు వచ్చి మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. ఈ సమాజంలో జరిగే అరాచకాలు అరగట్టడానికి ఇది మా బాధ్యత. సో డెఫినెట్ గా అవన్నీ కూడా రీఎంక్వైరీ జరుగుతాయి. సో ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సీరియస్ గా తీసుకుంటారు లేదనేది కూడా ఇప్పుడు తెలుస్తుంది.